అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర మహాసభలు, రాష్ట్ర 10వ మహాసభలు గుంటూరు జిల్లా గురజాలలో ఫిబ్రవరి 22, 3 తేదీలలో రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. పల్నాడు ప్రాంతంలో ఇవాళ మొత్తం కూడా చూస్తే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి కన్నెగంటి హనుమంతరావు ప్రాంతంలో ఇవాళ ఈ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇవాళ మొత్తం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక, కర్షక, రైతు వ్యతిరేక విధానాలను ఇవాళ శరవేగంగా రాష్ట్రంలో ఇవాళ కొనసాగిస్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా రైతు కూలీ సంఘం ఉద్యమిస్తా ఉంది. అందులో భాగంగా ఇవాళ రాష్ట్ర మహాసభలు ఈ గుంటూరు జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘం శ్రీకాకుళం, నక్సల్బరి, గోదావరి ప్రతిఘటన పోరాటాలను పుణుకుపుచ్చుకొని ఇవాళ రైతు కూలీ సంఘం ఏర్పడింది. అదేవిధంగా అఖిల భారత రైతు కూలీ సంఘం వ్యవస్థాపకులు కామ్రేడ్ మాదాల నారాయణరావు గారు, అదేవిధంగా చాగంటి భాస్కరరావు గారు, అదేవిధంగా ధర్మన్న, మాదన్న లాంటి అదేవిధంగా ఉండి ఇవాళ పెరుమాళ్ళు కొండన్న, పంతగిరి రాగన్న లాంటి అమరవీరులు అనేక త్యాగాల పోరాటాల్లో ఇవాళ రైతు కూలీ సంఘం ఏర్పడింది. ఆ రైతు కూలీ సంఘం పోరాటాల ఫలితంగా ఇవాళ రాష్ట్రంలో వేలాది ఎకరాలు గిరిజనులు, దళితులు ఇవాళ భూములు ఇవాళ స్వాధీనం చేసిన పరిస్థితి ఇవాళ చూస్తా ఉన్నాం. మరోవైపున ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ దేశ సంపదను మొత్తం కూడా కొల్లగొట్టి కార్పొరేట్ శక్తులకు ఇవాళ వ్యవసాయం అప్పచెప్పే ప్రయత్నం ఇవాళ శరవేగం చేస్తా ఉంది. ఇవాళ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినటువంటి 5 సంవత్సరాల పరిపాలనలో పేదల చేతుల్లో ఉన్న ప్రభుత్వ భూములు మొత్తం గుంజుకొని ఇవాళ కార్పొరేట్ చేతులకు అప్పగించే విధానాన్ని ఇవాళ శరవేగం తీసుకువస్తున్నారు. అందులో భాగంగానే భూ రీసర్వే పేరుతో గ్రామాల్లో ఉన్న ప్రభుత్వ భూములు మొత్తం కూడా ఇవాళ గుంజుకుంటున్నారు. మరొక వైపున అనేక పోరాటాలు, బలిదానాలతో సాధించుకున్న అసైన్మెంట్ చట్టాలని ఇవాళ నిలువున సవరించి ఇవాళ భూస్వాములకు, ఆసాములకు అప్పగించే కుట్ర ఇవాళ శరవేగం జరుగుతా ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రజలు స్థిరాస్తులైనటువంటి ఆస్తులు వివాదాలకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో దాన్ని ఇవాళ సివిల్ కోర్టులను తప్పించి ఇవాళ మొత్తం ప్రభుత్వం రెవెన్యూ ట్రిబ్యునల్స్ కి ఇవాళ అప్పగిస్తా ఉంది. అంటే ఇవాళ వివాదాల భూములు మొత్తం కూడా ఇవాళ భూ కబ్జాదారుల పేరుతో ఇవాళ వైసీపీ ప్రభుత్వం ఇవాళ భూములు గుంజుకునే ప్రయత్నం ఇవాళ చేస్తా ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో రాష్ట్ర మహాసభలు గుంటూరు జిల్లాలో ఫిబ్రవరి 3, 4 తేదీలు జరుగుతూ ఉన్నాయి.
మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను మొత్తం కూడా ఆ సభలో చర్చించి, ప్రధానంగా ఇవాళ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు రాకముందు ఈ దేశంలో రైతాంగానికి పండించిన పంట గిట్టుబాటు ధర కల్పిస్తారని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా ఢిల్లీలో వీరోచితంగా పోరాడి 3 నల్ల చట్టాలు రద్దు చేసి ఆ సందర్భంగా గిట్టుబాటు ధర కల్పిస్తారని, రైతుల మీద పెట్టిన కేసులు మొత్తం ఎత్తేస్తారని హామీ ఇస్తున్నారు. ఇవాళ ఏ ఒక్క హామీని ఇవాళ అమలు కాలేదు. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో జగన్మోహన్ ప్రభుత్వం కూడా ఇవాళ రీసర్వే ప్రభుత్వం మొత్తం గుంజుకుంటా ఉన్నారు. ఇవాళ అటవీ చట్టాలు మొత్తం కూడా నిర్వహణ చేస్తున్నారు. ఇవాళ గిరిజన ప్రాంతాలు ఉండే ప్రభుత్వ భూములు మొత్తం కూడా యథేచ్ఛగా ఇవాళ మొత్తం గుంజుకుంటా ఉన్నారు. వీటన్నిటి మీద ఇవాళ రాష్ట్ర మహాసభలో చర్చ జరగబోతా ఉంది. ఈ చర్చలో చర్చించి ఒక భవిష్యత్తు కార్యాచరణ తీసుకున్న దానికోసం ఈ మహాసభలు వేదికగానే ఉంది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు ఫిబ్రవరి 3, 4 తేదీల్లో గురజాలలో జరిగే రాష్ట్ర 10వ మహాసభలకి హాజరై ఈ సభలను విజయవంతం చేయాలని చెప్పి అఖిల భారత రైతు కూలీ సంఘం ఉమ్మడి నెల్లూరు జిల్లా కార్యవర్గం నుంచి ఇవాళ మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.